Hari Hara Veera Mallu cinema ఇవాళ రిలీజ్ అయింది. రిలీజ్ అయిన తర్వాత దానికి సంబంధించిన రిజల్ట్ పైన ఎవరికి వాళ్లే విభిన్న వాదనలు వినిపిస్తున్నారు. హిట్ అని కొద్దిమంది, ఫ్లాప్ అని కొద్దిమంది, సూపర్ ఫ్లాప్ అని మరికొద్దిమంది. ఇవన్నీ డిస్కషన్ జరుగుతున్న నేపథ్యంలో మనం మామూలుగానే చూస్తుంటాము, ఒక సినిమాకి సంబంధించిన స్టోరీ పైన అంటే వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా రివ్యూస్ ఇస్తూ ఉంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్కగా దాన్ని అనలైజ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు వచ్చిన సమస్యలు ఏంటంటే, hari hara veera mallu సినిమాకు సంబంధించి అందులో హీరోగా నటించిన Pawan Kalyan janasena పార్టీకి అధినేతగా ఉండడము, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రభుత్వంలో ఆయన డిప్యూటీ సీఎంగా ఉండడము, అంతేకాకుండా ఫిల్మ్ ఇండస్ట్రీకి పెద్ద దిక్కుగా భావించే చిరంజీవి తమ్ముడుగా ఉండడం, ఇలాంటి చాలా కారణాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఈ సినిమా ఫ్లాపు అయ్యింది అనే విధానాన్ని, ఆ విషయాన్ని చాలామంది చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. సినిమా బాగాలేదు అని చెప్తున్నారు. అవన్నీ ఒక ఎత్తు అయితే, ఈ సినిమా రిలీజ్ నేపథ్యంలో Pawan Kalyan అవసరం లేని కొద్ది కొన్ని కొత్త కాంట్రవర్సీస్కి కేర్ ఆఫ్ అడ్రస్గా మారినట్టుగా అనిపిస్తుంది. అందులో భాగంగా కీలకమైన అంశము, గతంలో టికెట్ల పెంపుకు సంబంధించి గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను తప్పుపట్టడం కానివ్వండి, ఆ నిర్ణయాల మీద తనదైన శైలిలో విమర్శించడం కానీ మనం గతంలో చూసాం. ఇప్పుడు ఆ విమర్శలని పక్కన పెడుతూ తను మరొకసారి తన సినిమాకు, సొంత సినిమాకు సంబంధించిన ఒక ప్రొసీజర్ ప్రకారం మాత్రమే టికెట్ల పెంపు ఈ మొత్తాన్ని దాన్ని నేను కంప్లీట్ చేశానని చెప్పడము, దాదాపుగా ఏడు వందల నుంచి ఎనిమిది వందల రూపాయలు ప్రీమియర్ షోకి టికెట్లుగా నిర్ణయించడం ఏదైతే ఉందో అది ఆ కొత్త కాంట్రవర్సీకి కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది. ఇప్పటికే రాష్ట్రం ఆర్థిక విధ్వంసం వల్ల వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు సామాన్య ప్రజలెవరు బతకలేని సిచ్యువేషన్ తీసుకొచ్చింది. ఆ ఆర్థిక విధ్వంసం నుంచి ప్రజల్ని ఇప్పుడు ప్రగతి వైపు తీసుకెళ్తున్నామని చెబుతున్న కూటమి పార్టీలో కీలకమైన నేతగా ఉన్న Pawan Kalyan అలాంటి పరిస్థితులు ఉన్న రాష్ట్రంలో ఎనిమిది వందల రూపాయల టికెట్ పెట్టి కొన్ని తన సినిమాను చూడమని అడగడం కరెక్టేనా, అది భావ్యమేనా అన్నది ఇవాళ కొంతమంది ప్రశ్నిస్తున్నారు. అది సరిపోదన్నట్టు గత కొంతకాలంగా మనం చూస్తున్నాము, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతుల పరిస్థితి దయనీయంగా ఉంది. గత ప్రభుత్వ హయాంలో జరిగిన తప్పుల వల్ల సామాన్య ప్రజలు బతికిడమే కష్టంగా ఉంది అని మాట్లాడుతున్న నేపథ్యంలో ఎనిమిది వందల రూపాయలు పెట్టి తన సినిమా ప్రీమియర్ షోను కొని, టికెట్ కొని చూడమని తన అభిమానులకే చెప్పడం అన్నది అది కరెక్టేనా అన్నది మరో ప్రశ్న వినిపిస్తోంది. అంతేకాకుండా ఈ సినిమా ప్రమోషన్స్లో భాగంగా ఏదైతే ఎఫ్డీసీ చైర్మన్గా ఏఎం రత్నంని నేను ప్రతిపాదించాను అంటూ కూడా ఆయన ఓపెన్గా మాట్లాడిన మాట మరో కాంట్రవర్సీకి తెరదీసింది. ఎందుకంటే ఎవరైతే ఆయనతో సినిమాలు చేసి నష్టపోతున్నారో, నష్టపోయారో వాళ్లకు కంపన్సేషన్గా ఈ పదవిని ఏమైనా ఆయన ఆఫర్ చేశారు. ఎందుకంటే ఇప్పుడు సినిమాకి సంబంధించి నెగిటివ్ రెస్పాన్స్ వస్తున్న నేపథ్యంలో ఫ్లాప్ అయింది, అది నిర్మాతకు చాలా భారీ స్థాయిలో నష్టాల్ని మిగులుస్తుంది అని చెప్పిన నేపథ్యంలో ఆయనకి ఎఫ్డీసీకి సంబంధించిన చైర్మన్ పదవిని ఆఫర్ చేశాను, లేదా ఆయనకు నేను సజెస్ట్ చేశాను, రికమెండ్ చేశానని చెప్పిన మాట ఏదైతే ఉందో అది అదొక మరొక సమస్య కారణంగా మారుతుంది.
ఇక ఇవి సరిపోవన్నట్టు ఆ సినిమాకు సంబంధించి ఫ్లాప్ అవ్వడానికి కారణాలు ఏంటని విశ్లేషించే క్రమంలో కూడా కొద్దిమంది ఒక విశ్లేషణ తెరపైకి తీసుకొస్తున్నారు. ఇది ఐదు సంవత్సరాల క్రితం సినిమా ప్రారంభమైనప్పుడు ఆయన సనాతన ధర్మం అనే ఒక విషయాన్ని తన భుజం మీద తీసుకోలేదు. ఆ తర్వాత వచ్చిన hari hara veeramallu సినిమాలో అవసరం లేకపోయినా, అవకాశం లేకపోయినా ఈ సనాతన ధర్మం అనే దాన్ని చొప్పించే క్రమంలో, ఔరంగజేబుని విలన్గా మార్చే క్రమంలో ఇటు హిందువుల మనోభావాల్ని అటు ముస్లింల మనోభావాల్ని ఇద్దరినీ కూడా ఆయన రెచ్చగొట్టారు అనేది మరొక వాదన వినిపిస్తుంది. సో అది నిజమా అబద్ధమా అన్నది పక్కన పెడితే ఆ సినిమాలో ఏముందన్న విషయాన్ని కొద్దిసేపు పక్కన ఆలోచించకుండా ఉంటే, ఎప్పుడో పదమూడవ దశాబ్దంలో సారీ పదమూడవ శతాబ్దంలో జరిగిన ఒక స్టోరీని పదిహేనవ శతాబ్దంలో కట్టిన చార్మినార్ ముందు జరిగినట్టుగా తను చిత్రీకరించడము, హరిహర వీరమల్లు టైం లైన్స్కి ఔరంగజేబు టైం లైన్స్కి అసలు సంబంధం లేని రెండు శతాబ్దాల్లో జరిగిన రెండు ఇష్యూస్ని తీసుకొచ్చి ఒక దగ్గర తీసుకొచ్చి దాని సనాతన ధర్మం అని ఒక పేరు పెట్టి అన్సంగ్ హీరోగా ఆయన్ని ప్రొజెక్ట్ చేసుకునే ప్రయత్నంలో ఈ మొత్తం సినిమాని నాశనం చేసి ఆ నిర్మాత నష్టాలకి కారణంగా ఆయన మారారు అన్నది. ఆయన హీరోగా ఎక్స్ట్రాడినరీ, ఆయనకున్న క్రేజ్ అన్నది దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా అది సూపర్ ఎక్స్ట్రాడినరీ. కానీ ఆయన ఒక ఫెయిల్యూర్ డైరెక్టర్గా తెలుసు. ఎందుకంటే జానీ లాంటి సినిమా తీసి డిజాస్టర్ తీశారు. ఆ తర్వాత చాలా సినిమాల్లో తను డైరెక్షన్ డిపార్ట్మెంట్లో చేతులు పెట్టారన్న చాలా సినిమాలు ఫ్లాప్ అయ్యాయన్నది కూడా ఇండస్ట్రీలో మాట్లాడుకుంటారు. అది అందులో నిజమెంత మనకు తెలియదు. కానీ ఈ సినిమా డైరెక్షన్లో కూడా ఆయన మళ్ళీ మరొకసారి చేయబెట్టారు. ఈ ఫ్లాప్ కూడా కారణం ఆయనే అన్న విధంలో కొంతమంది చెప్తున్నారు. సరే, సినిమాకి సంబంధించిన టెక్నికాలిటీసు, స్క్రిప్టింగ్ వైజ్ అవన్నీ విషయాలు మనకు అవసరం లేదు. కానీ మాట్లాడుకుంటున్న మాటలు, బయట వినిపిస్తున్న విమర్శలు, వీటన్నిటి నేపథ్యంలో మాత్రం హరిహర వీరమల్లు అన్న సినిమా ఆ ఫ్యాన్స్కి ఫీస్ట్గా మారాల్సింది కాస్త ఆయనకే ఇబ్బందిగా మారిందన్నది మాత్రం చాలామంది విశ్లేషిస్తున్నారు. ఇలాంటి ఒక సినిమాని తీసుకొచ్చే క్రమంలో సనాతన ధర్మాన్ని ఎలివేట్ చేస్తూ తను అనుకున్న ఆ బీజేపీకి సంబంధించిన ఒక థాట్ ప్రాసెస్ ఏదైతే ఉందో ఈ సనాతన ధర్మం ద్వారా దాన్ని ముందుకు తీసుకెళ్లాలనే ప్రయత్నంలో భాగంగా ఈ సినిమాని నాశనం చేశారు అన్న ఒక మాట మరొకటి వినిపిస్తుంది. సో ఏది ఏమైనా హరిహర వీరమల్లు సినిమా హిట్ అవ్వాలని మనం కూడా కోరుకున్నాం. కానీ ఇవాళ ఫ్లాప్ అవ్వడంతో పాటు ఇవాళ కొత్త సమస్యలు ఆయన తీసుకొచ్చిన నేపథ్యం మనం చూస్తున్నాము. దీన్ని మరొకసారి ఫ్యాన్ వార్గా మారిన పరిస్థితులు మనం చూస్తున్నాము. పార్టీలకు సంబంధించిన ఒక ఇష్యూగా మారిన సిచ్యువేషన్ మనం చూస్తున్నాము. ఒక సినిమా ద్వారా ఇన్ని కాంట్రవర్సీస్ ఎందుకు? సినిమాని సినిమాలాగా చూడాలని నేను కూడా కోరుకుంటున్నాను, చాలామంది కోరుకుంటున్నారు. కానీ సినిమాల్లో రాజకీయ జోక్యము, రాజకీయ నాయకుల వ్యాఖ్యలు, వాటి వల్ల ఇండస్ట్రీ దెబ్బతింటోంది. ఇండస్ట్రీ దెబ్బతింటే చాలామందికి ఉపాధి పోతుంది అన్నది మాత్రమే ఇప్పుడు వినిపిస్తుంది.
సో ఈ సినిమా తర్వాత ఇంకా నేను ఒక సినిమాలు చేయబోను అంటూ కూడా ఆయన ఇప్పటికే ఒక అనౌన్స్మెంట్ అయితే చేశారు. కానీ అదే సందర్భంలో ఓజీ అనే మరొక సినిమా మాత్రం రిలీజ్కి సిద్ధంగా ఉన్న నేపథ్యంలో ఆ సమయంలోనైనా కనీసం రాజకీయ వ్యాఖ్యలకు, రాజకీయ కమెంట్స్కి అవకాశం లేకుండా ఆ సినిమా రిలీజ్ అయ్యి, ఆ సినిమా హిట్ అయ్యి దాన్ని నమ్ముకున్న నిర్మాతలు కానివ్వండి, దాన్ని తీసిన దర్శకులు కానివ్వండి, దానికోసం పనిచేసిన టెక్నీషియన్స్ కానివ్వండి, ఆ సినిమా వస్తే చూసి ఆనందపడాలనుకుంటున్న ఫ్యాన్స్ కానివ్వండి, ప్రేక్షకులు కానివ్వండి, వాళ్ళందరికీ మంచి జరగాలని మనం కోరుకుందాం. Thank you.